శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేడవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున మీ కుటుంబ సభ్యులను మీరు బయటకు తీసుకువెళ్తారు. వారిని సర్ప్రైజ్ చేసే విధంగా ఒక ప్రదేశానికి మీరు రేపటి రోజున తీసుకువెళతారు. వారి కోసం మీరు డబ్బులను ఖర్చులు చేస్తారు. ఎవరైతే వివాహం జరగడం లేదు అని ఆలోచన చేస్తూ వివాహ సంబంధం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారికి ఇప్పుడు వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి సమయం అనుకూలంగా మారింది. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నం తప్పకుండా ఫలించబోతోంది. ఒక చక్కటి సంబంధం కుదిరే అవకాశం సూచిస్తోంది. మేషరాశి వ్యక్తులకి ఎలాంటి సమస్యలను అయినా కానీ మీరు రేపటి రోజున సత్వరమే పరిష్కరించుకోవడంలో మీరు ప్రత్యేకమైన గుర్తింపును, గౌరవాన్ని అయితే పొందుతారు అని చెప్పుకోవాలి. మేషరాశి వ్యక్తులకి కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. అలాగే చిన్ననాటి జ్ఞాపకాలను కూడా మీరు గుర్తు తెచ్చుకుంటారు. ఉద్యోగస్తులకు మరింత పని భారం అనేది పెరుగుతుంది. అనారోగ్యం కొంచెం ఇబ్బంది కలుగజేస్తుంది. ఆలోచనలు అనేవి నిలకడగా సాగవు. ఇక ఆర్థిక పరిస్థితి అనేది కాస్త గందరగోళంగా కనిపిస్తోంది. వాహనాలను మీరు రేపటి రోజున కొనుగోలు చేయాలి అనే ఆలోచన వాయిదా వేస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారాలలో చిన్న చిన్న చిక్కులు ఎదురైనా కానీ వాటిని మీరు రేపటి రోజున సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులకు ఆర్థిక వ్యవహారాలలో డబ్బుల పరంగా మీరు అయితే రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే మీరు వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వారికి మీకు ఉండే ఇబ్బందులను అధిగమించడానికి, అలాగే అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు మీరు పొందడానికి, అనుకోని సమస్యల నుండి బయటపడడానికి, అననుకూల పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవడానికి రేపటి రోజున శ్రీ సంకట విమోచన స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.